హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం గోరుచిక్కుళ్ళ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది పక్కా కర్రీ పాయింట్ స్టైల్ గోరుచిక్కుళ్ళ కర్రీ అండి. ఇది అన్నం చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు దీన్ని రుచి చూసారంటే దీని టేస్ట్ అనేది మీరు జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి పావు కప్పు వేయించిన పల్లీలు తీసుకోవాలి. అలాగే రెండు లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, అలాగే పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా ఎండు కొబ్బరిని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలండి. అలాగే ఒక ఎనిమిది లేదా పది తెల్లుల్లిపాయలని పొట్టు తీసుకోకోకుండా అలాగే వేసేసుకోవాలి. అలాగే ఒక పావించు అల్లాన్ని పొట్టు తీసుకొని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కారం లేదా మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం తీసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇక ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. దీనికోసం ఒక పావు కేజీ గోరుచిక్కులను చక్కగా శుభ్రంగా తుడుమలు తీసేసుకొని మీకు నచ్చిన సైజులో ఒలుచుకొని శుభ్రంగా కడిగి ఒక చిల్లుల గిన్నెలోకి వేసేసుకొని పక్కనుంచుకోవాలి. ఈ కర్రీని నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే నార్మల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటమనగానే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నని ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిల్ని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటే ఉల్లిపాయలు లైట్ పింక్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు లైట్ పింక్ కలర్లోకి రాగానే ఇందులోకి ఒక పెద్ద టమోటోని పావించు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. అలాగే టమోటోతో పాటు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ టమోటో సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు టమోటోలు సాఫ్ట్ అయిపోగానే ఇందులోకి మనము ముందే శుభ్రపరచుకున్న గోరుచిక్కులను వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు ప్లేట్ పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ గోరుచిక్కులను మనం మగ్గించుకోవాలండి. ఈ విధంగా మనం ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు సాల్ట్ వేసుకొని ఇలా కదుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవడం వల్ల గోరుచిక్కులలోకి చక్కగా సాల్ట్ అంతా పట్టి చప్పగా లేకుండా కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ముందే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, ఈ మసాలా పొడి అంతా కూడా వేసేసుకొని బాగా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ప్లేట్ పెట్టి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని టూ మినిట్స్ పాటు వదిలేసేయాలి. టూ మినిట్స్కి మనకి ఆయిల్ అంతా కూడా ఇలా పక్కకు వదులుతూ ఉంటుందండి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక two fifty M L water add చేసేసుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగానా లేకపోతే జారుగానా అనేది మీ ఇష్టం అండి.
ఇలా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు కానీ కారం కానీ తక్కువగా ఉందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసేసుకోవాలండి.
ఉప్పు
కారం తక్కువగా ఉంటే ఈ స్టేజ్లోనే వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే మనము త్రీ విజిల్స్ రానివ్వాలండి. మీరు తీసుకున్న గోరుచిక్కుళ్ళు మరీ లేతవైతే టూ విజిల్స్ అయినా సరిపోతాయన్నమాట. లేదు అంటే త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చక్కగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. దీన్ని మరొకసారి స్టవ్ మీద పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకోవాలండి. అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే టూ వి టూ మినిట్స్ పాటు ఉన్నిచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక మనం చపాతీలో కానీ అన్నంలో కానీ సర్వ్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే గోరుచిక్కుళ్ళ కర్రీ అనేది రెడీ అండి. ఇది కర్రీ పాయింట్ స్టైల్ కర్రీ కదా, చాలా బాగుంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.